ప్రైజ్ లార్డ్ అండి. ఆ, మరి సువార్త స్వస్థత తైలాభిషేక ఆరాధన ఈ అంత్యకాల దినాల్లో అనేకమైన ప్రాంతాల్లో ప్రభు ఇచ్చిన భారాన్ని చేత పట్టుకొని మరి ఈ ఆరాధనలు చాలా చక్కగా అద్భుతంగా ఆ, అన్ని ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. మీ అందరి ప్రార్థన సహకారంతో చాలా సంతోషం అండి. మరి సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు, ఇరవై నాలుగవ తారీఖు, ఇరవై ఐదవ తారీఖు మరి తాడేపల్లిగూడెం,అమలాపురం, కాకినాడ ప్రాంతంలో ఈ ఆరాధనలు జరగనై ఉంది. మరి చుట్టుపక్కన పరిసర ప్రాంత ప్రజలు ఎవరైతే మరి ఈ వీడియో చూస్తున్నారో తప్పక ఈ ఆరాధనలో పాల్గొనండి. ఇరవై మూడవ తారీఖు తాడేపల్లిగూడెంలో ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ గీత ఫంక్షన్ హాల్ నందు, దీన్ని క్రిస్టియన్ ఫంక్షన్ హాల్ అంటారు, వంతెన పక్కన ఉన్న మరి తాడేపల్లిగూడెంలో ఈ ఆరాధన చాలా ఘనముగా జరగనై ఉందండి. అలాగనే ఇరవై నాలుగవ తారీఖు అంబేద్కర్ భవన్లో అమలాపురంలో జరగనై ఉందండి. మరి ఈ ఆరాధన తప్పక ఈ ఆరాధనలో పాల్గొనండి, అనేకులకి సమాచారం తెలియచేయండి. ఇరవై ఐదవ తారీఖు కాకినాడ రాబోతున్నాం. కాకినాడలో ఉన్న ఈ ఆరాధన జగన్నాథపురం, మరి మీ అందరికీ తెలిసిందే, జగన్నాథపురం పాలిటెక్నికల్ కాలేజ్ దగ్గర ఆ, కొండబాబు ఫంక్షన్ హాల్లో జరగనే ఉంది. తప్పక ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఉదయం తొమ్మిది గంటలకే ప్రారంభించబడుతుంది. ఏ బాధతో ఉన్నా, ఏ బలహీనతతో ఉన్నా, ఏ భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా మరి రండి. ఆత్మీయ జీవితంలో ఈ పరిస్థితులను బట్టే కదా వెనకబడిపోయి ఉన్నారు. మిమ్మల్ని ఆత్మీయతలో బలముగా నడిపించడానికి ఈ ఆరాధన మరి పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరి కొరకు సిద్ధపరిచి ఉన్నారు. ప్రతి ఒక్కరూ సిద్ధపడండి, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మనము ఆత్మీయతలో బలంగా ఉంటే, మరి ఆ ఆత్మీయతలో ఇంకా మనం బలవంతులుగా ఉంటే చాలా అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో మనం చూడగలుగుతాం. ప్రార్థన అన్ని విషయాల్లో అన్నిటిలలో గొప్ప విజయాన్ని తీసుకుని వస్తుంది కదా. రండి కలిసి ప్రార్థిద్దాం. అది ఏ సమస్య అయినా, ఏ బలహీనత అయినా, ఏ భయంకరమైన సమస్య అయినా. Praise the lord. ప్రార్థిద్దాం. ఆ, మరి కింద మీకు స్కానర్స్ పెట్టాము, ఖచ్చితంగా స్కానర్స్ని స్కాన్ చేయండి. మరి మీకు తాడేపల్లిగూడెం,అమలాపురం, కాకినాడ అడ్రస్ ట్రేస్ అవుట్ అవుతుంది. మరి వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చాము, తప్పక ఫోన్ చేయండి. May God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. Praise the lord.